హన్మకొండలో కిడ్నాప్ గురైన సాయి ప్రకాశ్ కథ అయితే విషాదాంతంగా ముగిసింది. సాయి ప్రకాశ్ డెడ్ బాడీని అయితే సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ సమీపంలోని ఒక బావిలో అయితే గుర్తించారు. ఈ కేసు సంబంధించి మనం పూర్తిగా మాట్లాడుకున్నట్లయితే ములుగు జిల్లా వెంకటపాలెం కేంద్రానికి చెందిన సాయి ప్రకాశ్ అనే వ్యక్తి అయితే చేయూత అనే ఒక స్వచ్ఛంద సంస్థ నిర్వహిస్తాడు. ఈ క్రమంలోనే ఈ నెల అంటే ఏప్రిల్ పదిహేనవ తేదీన తమ బంధువులకు బాగలేకపోతే హన్మకొండలోని ఒక హాస్పిటల్లో అడ్మిట్ చేయడానికైతే కారులో హన్మకొండకు వచ్చారు. బంధువులను హాస్పిటల్లో అడ్మిట్ చేసి తిరిగి ములుగుకు అయితే బయలుదేరారు. ఈ క్రమంలోనే తిరిగి ఇంటికి చేరకపోవడంతో అయితే కంగారు పడిన తల్లిదండ్రులు అయితే వెంటనే అతని ఫోన్కి అయితే ఫోన్ చేశారు. అయితే ఫోన్ స్విచ్ ఆఫ్ కావడంతో అయితే తెలిసిన చోటల్లా వెతికారు. బంధువుల ఇంటికి వెళ్ళారు, స్నేహితుల ఇంటికి వెళ్ళారు. చివరికి పద్దెనిమిదో తేదీ ఏప్రిల్ పద్దెనిమిదో తేదీ అయితే పోలీసులకు ఫిర్యాదు చేశారు. సాయి ప్రకాశ్ తమ్ముడు Sai Teja అయితే హన్మకొండ వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసుకుని అయితే విచారణ మొదలుపెట్టారు. Sai Prakash cell phone signals ఆధారంగా విచారణ చేపట్టగా సాయి ఫోన్ సిగ్నల్ అంటే Sai Prakash cell phone signals అయితే ఏపీలోని Palakollu లో చూపిస్తున్నట్లయితే కనిపించింది. వెంటనే పోలీసులు అక్కడికి వెళ్ళగా అయితే ఒక ట్రైన్లో ఒక ఫోన్ మాత్రమే కనిపించింది, సాయి ప్రకాశ్ మాత్రం కనిపించలేదు. దీంతో పోలీసులు అయితే ఈ కేసును సీరియస్గా తీసుకున్నారు. హన్మకొండలో ఏదైతే హాస్పిటల్లో బంధువులను అడ్మిట్ చేయడానికి వచ్చాడో సాయి ప్రకాశ్, అందుకు సంబంధించి అక్కడి నుంచి సీసీ కెమెరాల ఫుటేజ్ అయితే పోలీసులు సేకరించారు. అతను ఎక్కడ వెళ్ళారు, ఏం కథ అని మొత్తం కూడా పరిశీలించిన క్రమంలో అయితే అతని కారును ఆటోలో నలుగురు వెంబడించినట్లయితే పోలీసులు గుర్తించారు. తర్వాత ఆ కారును ఆపి అతన్ని కిడ్నాప్ చేసినట్లయితే పోలీసులు గుర్తించడంతో అయితే ఆ ఆటో నెంబర్ ఆధారంగా అయితే నిందితులను పట్టుకున్నారు. నిందితులను పట్టుకోగా విచారించి తమదైన శైలిలో పోలీసులు విచారించగా అయితే తామే సాయి ప్రకాష్ను చంపినట్లయితే ఒప్పుకున్నారు. ఎక్కడ డెడ్ బాడీని ఎక్కడ వేశారని చెప్పగా హుస్నాబాద్ శివార్లోని ఒక బావిలో డెడ్ బాడీని పడేసామని చెప్పేసి చెప్పారు. దీంతో పోలీసులు అక్కడికి వెళ్ళి అయితే డెడ్ బాడీని స్వాధీనం చేసుకున్నారు. అయితే సాయి ప్రకాష్ని ఎవరు చంపారని చెప్పేసి పోలీసులే విచారణ చేపడుతున్నారు. అయితే ఈ కేసులో ప్రధాన నిందితులుగా కానిస్టేబుల్ Srinivas ఉన్నట్లయితే తెలుస్తుంది. మనం చూసుకున్నట్లయితే సాయి ప్రకాష్ అదే గ్రామం అంటే వెంకటపాలెం గ్రామంలో ఒక వివాహేతర సంబంధాన్ని బయటపెట్టాడు. కానిస్టేబుల్ Srinivas కు అలాగే నిర్మల అనే మహిళకైతే వివాహేతర సంబంధం ఉంది. ఈ సంబంధాన్ని బయట పెట్టాడన్న కోపంతోనే ఆ Srinivas అయితే సాయి ప్రకాష్ను హత్య చేయాలని నిర్ణయించుకున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే ఈ వివాహేతర సంబంధం బయట పెట్టడం అయితే పోలీసు ఉన్నతాధికారులు అయితే Srinivas ను కానిస్టేబుల్ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత సాయి ప్రకాష్పై కోపం పెంచుకున్న Srinivas అయితే ఒక సుపారీ గ్యాంగ్కు సుపారీ ఇచ్చి కిడ్నాప్ చేయించి హత్య చేయించినట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే ఈ కేసులో అంటే వివాహేతర సంబంధంలో ఉన్న మహిళ నిర్మల అనే మహిళ ఈ సాయి ప్రకాష్కు వరుసకు చిన్నమ్మ అవుతుందని చెప్పేసి కూడా మనకు సమాచారం అయితే అందుతుంది. సో వీరిద్దరు కలిసే సాయి ప్రకాష్ను హత్య చేయించారని చెప్పేసి కూడా ఆ మృతుడి తల్లిదండ్రులు అయితే ఆరోపిస్తున్నారు. అయితే ప్రస్తుతం ఆ వెంకట అంటే ములుగు జిల్లా వెంకటపురం గ్రామంలో అయితే ప్రస్తుతం ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో అయితే పోలీసులు అక్కడ పికెట్ అయితే ఏర్పాటు చేశారు. సదరు మహిళ ఉరేసుకునే ఆత్మహత్య యత్నం చేయడానికి కూడా ప్రయత్నించగా అయితే స్థానికులు అయితే ఆపడం జరిగింది. అయితే మొత్తానికి అయితే ఈ కేసుకు సంబంధించి కూడా కొంచెం సంచలనంగా మారింది. ఎందుకంటే ఒక స్వచ్ఛంద సంస్థ నిర్వహిస్తున్న ఒక యువకుడు సాయి ప్రకాశ్ అనే యువకుడిని ఎవరు కిడ్నాప్ చేశారు, ఎందుకు హత్య చేశారని చెప్పేసి కూడా గత వారం రోజులుగా అయితే చర్చ కొనసాగుతున్న నేపథ్యంలో చివరిగా అతని కథ అయితే విషాదంగా ముగిసింది. అతన్ని హత్య చేసి బావిలో పడేయడం కూడా ప్రస్తుతం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది.